Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, Harihara Veeramallu ఈ మూవీ ఎలా ఉందంటే కొన్ని విఎఫ్ఎక్స్ సీన్స్, కొన్ని సెకండ్ హాఫ్లో ల్యాక్స్ పక్కన పెట్టేస్తే మాత్రం సినిమా చాలా బాగుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే విజువల్ ట్రీట్ అని చెప్పాలి. ఎందుకంటే ఫ్యాన్స్ ఏం కోరుకుంటారు, హీరో నుంచి ఎలివేషన్స్ కోరుకుంటారు. అలాంటి ఎలివేషన్స్ ఈ సినిమాలో బోల్డ్ ఉన్నాయి. ఈ సినిమా కథ పాయింట్కి వస్తే అందరికీ తెలిసిందే, హీరో వజ్రాల దొంగ. తను ఢిల్లీలో ఉన్న కోహినూరు వజ్రాన్ని దొంగతనం చేసుకురావాలి అని చెప్పి ఇక్కడ గోల్కొండ నవాబు ఆయన పంపిస్తాడు. అలా ఆయన జర్నీ స్టార్ట్ చేయడం, ఆ జర్నీలో వచ్చే అడ్డంకులు ఏంటి, దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఫైనల్గా తను అనుకున్న గోల్ రీచ్ అయ్యాడా లేదా, ఇది కథా పాయింట్. సో ఈ సినిమా స్టార్ట్ అవడం మాత్రం మంచి హైప్తో స్టార్ట్ అవుతుంది. ఆ టైటిల్ కార్డే మనకు మంచి హుషారిస్తుంది. హరిహర వీరమల్లు అని టైటిల్ పడ్డమే మనకి మంచి జోష్ వస్తుంది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఇంట్రడక్షన్, ఆ ఫైట్ ఉంటుంది. మచిలీపట్నం పోర్ట్ లాగా సెట్ చేసి ఒక ఫైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అద్భుతమైన యాక్షన్ సీన్స్ ఉంటాయి. దాని తర్వాత వెంటనే కుస్తీ పోటీల సీన్ వస్తుంది. మన పవన్ కళ్యాణ్ తొడగొట్టే సీన్స్ అంతా కూడా అదిరిపోతాయి. ముఖ్యంగా ఇంటర్వెల్, ప్రీ ఇంటర్వెల్ అప్పుడు చార్మినార్ యాక్షన్ సీక్వెన్స్ వస్తుంది, పిచ్చి లేసిపోతుంది, చాలా బాగుంటుంది. ఆ చార్మినార్ ఆ ఈటలతో తిప్పడం, ఆ కొట్టుకోవడం, రచ్చ రచ్చ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా అయిన తర్వాత ఇంటర్వెల్ ఉంటుంది. నాకు బాగా నచ్చింది అయితే ఇంటర్వెల్ బ్యాంగే. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ అప్పుడు హీరోకి పులికి మధ్య ఫేస్ టు ఫేస్ సీన్ ఒకటి ఉంటుంది, షార్ట్. ఆ ఫేస్ టు ఫేస్ షార్ట్ మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అట్లా ఇంటర్వెల్లో కొంచెం కామెడీ, కొంచెం ఎమోషన్, కొంచెం యాక్షన్ సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్స్ కొంచెం కాదు చాలా చాలా యాక్షన్ సీక్వెన్స్ తో అద్భుతంగా గడిచిపోతుంది. ఇంటర్వెల్ వరకు సూపర్ గా ఎంజాయ్ చేస్తాం. ఇంటర్వెల్ తర్వాత అసలు అసలు అసలైన జర్నీ మొదలవుతుంది. జర్నీలో ఏమవుతుందంటే చాలా సీన్స్ విఎఫ్ఎక్స్ తో ముడిపడి ఉంటాయి. దాన్ని నార్మల్ గా అయితే తీయలేరు, కంపల్సరీ ఆ విఎఫ్ఎక్స్ తోనే తీయాలి. ఆ విఎఫ్ఎక్స్ మీద సరిగ్గా శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఆ సీన్స్ మనకి కొంచెం డల్ అనిపిస్తాయి, కొంచెం డిసప్పాయింట్ అవుతాం. దానివల్ల మనకి సీన్స్ కూడా కొంచెం లాగ్ అనిపిస్తాయి. ఈ విఎఫ్ఎక్స్ ప్రాబ్లం వల్లే చాలా మంచి సీన్లు కూడా కొంచెం లాగ్ అనిపిస్తుంది. దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టి ఉండాల్సింది. అండ్ మళ్ళీ ప్రీ ఇంటర్వెల్కి వచ్చేసరికి అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది, అది కూడా మనకి పిచ్చెక్కిస్తుంది, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అండ్ క్లైమాక్స్కి వచ్చేసరికి క్లైమాక్స్ చాలా మందికి నచ్చదు, డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే ఒక ప్రాపర్ ఎండింగ్ ఇవ్వలేదు. కానీ నాకైతే బాగా నచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ అండ్ బాబీ డియోల్ మధ్య face to face, hand to hand ఒక సీన్ ఉంటుంది, ఒక షాట్ అద్దరిపోయేలాగా ఉంటుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడికి ఎండ్ చేస్తేనే నెక్స్ట్ సెకండ్ పార్ట్కి లీడ్ ఉంటుంది, లేకపోతే మనకి మనకే బోర్ కొట్టేస్తుంది దానికంటే పెంచితే. సో కరెక్ట్గా ఫిక్స్ చేస్తాడు ఆ ఎండింగ్ అయితే, కరెక్ట్గా ఫిక్స్ చేస్తాడు. కానీ ప్రాపర్ ఎండింగ్ లేదనేసి చాలా మంది డిసప్పాయింట్ అవుతారు. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్.
సో ఇంకా ఈ సినిమాలో ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే పవన్ కళ్యాణ్ గారు వన్ మ్యాన్ షో అద్దరు కొట్టేశారు. Super performance. ఇన్నేళ్ల తర్వాత మనకు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన దానికి సినిమాలో చాలా ఫ్రేమ్స్ లో మనకు కనిపిస్తూనే ఉంటారు. ఒకసారి ఇంట్రడక్షన్ అయిన తర్వాత చాలా ఫ్రేమ్స్ లో, ఎక్కువ ఫ్రేమ్స్ లో ఆయన మనకు కనిపిస్తూనే ఉంటాడు. మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అండ్ ఆయన రోల్ కూడా హరిహర వీరమల్లు అంటే ఏదో సీరియస్ గా కోపంగా ఉండడం, నరకతో ఉండడం ఇలా కాకుండా చాలా జోవియల్ గా హుషారుగా ఉంటాడు. కామెడీ చేస్తూ ఉంటాడు, ఎమోషన్ పండిస్తూ ఉంటాడు, యాక్షన్ సీక్వెన్స్ అన్ని మిక్స్డ్ తో చాలా అంటే చాలా బాగా హుషారుగా ఉంటాడు. సో ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ అయితే సూపర్. దీని తర్వాత బాబీ డియోల్ గారి గురించి చెప్పుకోవాలి. ఔరంగజేబు క్యారెక్టర్ లో బాబీ డియోల్ గారు అయితే అదిరిపోయారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా ఉంది ఆయన పర్ఫార్మెన్స్, ఫుల్ గా ఎంజాయ్ చేస్తాం. ఇంకా నిధి అగర్వాల్, సునీల్ వీళ్ళంతా కూడా వాళ్ళ పాత్రకు తగినట్టు వాళ్ళు చాలా బాగా చేశారు. ఇకపోతే బీజిఎం, బీజిఎంకి వస్తే మాత్రం కీరవాణి గారు కుమ్ము వదిలిపెట్టినారు. నిజంగా ఈ సినిమాకి బీజిఎం కూడా ఒక వన్ ఆఫ్ the hero అని చెప్పుకోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బీజిఎం సూపర్, ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అండ్ సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఆ కొంతమంది అన్నారు అంటే కొంచెం సిచ్యువేషన్ లో రాలేదు సాంగ్ అని. నాకు చూస్తే మాత్రం మంచి సిచ్యువేషన్ సాంగ్సే, కరెక్ట్ సిచ్యువేషన్ లో వచ్చింది. హీరో సీరియస్ దొంగ, సీరియస్ గా ఉంటే అటువంటి సిచ్యువేషన్ లో సాంగ్ పడితే మనం డిసప్పాయింట్ అవ్వాలి. కానీ హీరో జోవియల్ గా ఉంటాడు. అలాంటి జోవియల్ గా ఉన్నప్పుడు అలాంటి సీక్వెన్స్ లో ఆ సాంగ్స్ రావడం కరెక్టే, కరెక్ట్ గా మ్యాచ్ అయింది. సాంగ్స్ బాగుంది, బీజిఎం బాగుంది. ఇకపోతే యాక్షన్ సీన్స్ గురించి చెప్పాల్సిన పనిలా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యాక్షన్ సీన్సే. చెప్పాను కదా, కుస్తీ పోటీలు, Machilipatnam port, Hyderabad action scene, అదే మన చార్మినార్ యాక్షన్ సీన్ అదిరిపోతుంది. Pre interval action scenes super అంటే సూపర్. యాక్షన్ సీక్వెన్స్ అయితే పిచ్చి లేపేశారు. అండ్ ఆ లాస్ట్ లో చెప్పాను కదా, face to face hand to hand Bobby డియోల్ది పవన్ కళ్యాణ్ది, అదైతే అదిరిపోతుంది. ఇకపోతే డైరెక్టర్ గురించి చెప్పుకోవాలి. ఇది ఇద్దరు డైరెక్టర్లు చేశారు, మరి ఎవరు ఏ సీన్స్ చేశారో తెలియదు కానీ కొంచెం సెకండ్ హాఫ్ లో కొంచెం కేర్ తీసుకోవాల్సింది. ఆ గ్రాఫిక్స్ అస్సలు పట్టించుకోలేదు. దాని గురించి మళ్ళీ గ్యాప్ కూడా ఇచ్చినట్టున్నారు కదా, పోస్ట్ పోన్ కూడా అయింది సినిమా. మరి అలాంటి పోస్ట్ పోన్ సినిమాని ఇంకొంచెం గ్రాఫిక్స్ మెరుగుపరుచుకోవాల్సిందిగా మెరుగుపరుచుకుంటే బాగుంది అనిపిస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ లో వచ్చేసరికి ఒక ఫ్లాష్ బ్యాక్ సీన్ వస్తుంది. ఆ ఫ్లాష్ బ్యాక్ సీన్ కొంచెం స్ట్రాంగ్ గా రాసుకుంటే బాగుంది అనిపిస్తుంది. యాక్చువల్లీ ఆ flashback scene Waltair Veerayya scene లాగా అనిపిస్తుంది నాకు. వాల్తేరు వీరయ్యలో చిరంజీవి ఒక లైన్ చెప్తాడు, ఆ మీ నేను మీ కథలోకి రాలా, మీరందరూ నా కథలోకి వచ్చారు అంటాడు. సేమ్ అలాంటి లైనే ఇందులో ఒకటి కనిపిస్తుంది, బట్ ఇంకొంచెం స్ట్రాంగ్ గా ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఇక కంటిన్యూటీ విషయం గురించి కూడా కొద్ది కేర్ తీసుకోండి. హీరో గడ్డం, పవన్ కళ్యాణ్ గారి గడ్డం, అంటే ఏదైనా ఒక సినిమాకి హీరో గడ్డం కంటిన్యూటీగా పెట్టుకుంటాడు. బట్ ఇక్కడ హీరో గడ్డం కోసం సినిమాలో షాట్లని డైలాగులను కూడా మార్చేసినారు.
ఫర్ సపోజ్ హీరో స్టార్ట్ అయినప్పుడు క్లీన్ షేవ్తో ఉంటాడు, దాని తర్వాత ఇమీడియట్ సీన్ గడ్డంతో ఉంటాడు. దానివల్ల ఒక మధ్యలో ఒక షాట్ వేస్తారు, ఏంటంటే కొన్ని రోజుల తర్వాత అని వేస్తారు, గడ్డంతో ఉంటాడు. గడ్డం తర్వాత next immediate clean shave scene ఉంటుంది, దానికోసం ఒక డైలాగ్ వేస్తాడు. అంటే పలానా చోటకి వెళ్ళాలి అంటే ఇమీడియట్గా వెళ్తే గడ్డం ఉంటుంది కదా, కాబట్టి ఎప్పుడు వెళ్దాం, సంక్రాంతికి వెళ్దాం అంటారు. ఈ లోపల షేవ్ చేసుకున్నట్టు చూపించారు. అలా కేర్ తీసుకున్నారు, ఆ గడ్డం మీద కూడా కేర్ తీసుకున్నారు. అలా తీసుకొని కూడా ఒకటి రెండు ఫ్రేముల్లో ఆ కంటిన్యూటీ ఉండదు, గడ్డం ఒక చోట మిస్ అయ్యి ఒక చోట ఉంటుంది. బట్ చాలా కేర్ తీసుకున్నారు. బట్ ఇంకొంచెం కేర్ తీసుకుంటే బాగుంది అనిపించింది. ఒక డైరెక్టర్ గారి విషయంలోనే కొంచెం డల్ అయింది, మిగతా సినిమా అంతా బాగుంది. పవన్ కళ్యాణ్ గారిని చాలా ఏళ్ళ తర్వాత చూస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది నచ్చుతుంది. సో అందరూ సినిమా చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.